Hi friends, welcome to my KTM channel. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మీకు చూడండి, మీరు చూసారా, కాడలు కాడలుగా పువ్వులుగా చిన్న ఆకులతోటి ఎలా ఉందో. సో ఇది ఆకుకూర అండి. ఇక్కడైతే పనిగంటాకు అంటారు మా సైడు. ఇది ఎక్కువగా చెరువుల్లో ఉంటుందన్నమాట. అంటే చెరువుల్లో వాటర్ మొత్తం ఆగిపోయాక అప్పుడు తీసుకొచ్చారనమాట మా మదరు. సో అప్పుడు నేను ఇలాగే తీసుకెళ్ళి ఇంతే ఇంత పడేసేస్తూ ఉంటే ఆ పువ్వులు కూడా వేస్తే మళ్ళీ మొలకెత్తుతాయి అని మా అమ్మమ్మ కూడా చెప్పింది. సో వేసి చూద్దాం వస్తాయో ఏంటో అని మొత్తం వేశాను. సో ఇది చూడండి, ఇది మీకు తెలిసే ఉంటుంది. సో ఇది తుమ్మాకు అండి. ఇది కూడా ఆకుకూరలో వేస్తే చాలా మంచిదంట. సో ఇది తుమ్మాకు చలువ పెడుతుందంట అండి, చాలా మంచిదంట. అంటే లేతదైతే మంచిది అవుతుంది. ఇంకా చూడండి ఎన్ని ఆకుకూరలు. ఇది వీటిని చిలుకరాకు అంటారు మా సైడు. సో ఇది గురగాకు చూడండి, మొత్తం ఇది మొత్తం గురగాకు అండి. ఎక్కువగా ఈ వేరుశనగల సీజన్లోనే ఇది ఆకు ఎక్కువగా వస్తుంది. ఇది మీకు ఇంతకుముందు చూపించుంటాను, నా వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో అంతా మొత్తం ఆకుకూరలండి. ఎన్ని రకాల ఆకుకూరలు, ఇవన్నీ పొలాల్లోనే ఎక్కువగా వస్తాయండి. వేరుశనగలు వేస్తారు కదా. సో ఇక్కడ చూడండి తుమ్మాకు తీసుకొచ్చింది. సో ఇన్ని రకాల ఎక్కువగా ఈ గురగాకు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఈ వేరుశనగల టైంలో పచ్చి వేరుశనగలు కూడా ఆకుకూరలో వేసి పప్పు ఆకుకూర మొత్తం వేసి చేస్తే చాలా రుచిగా ఉంటుందంట. సో ఇవి మీకు చూపిద్దామని. ఇంకా ఇది మొత్తం ఈ పనిగంటాకు అండి. సో చెప్పాను కదా, మా మదర్ తెచ్చింది, అప్పుడు వేశాను అండి. ఇంత మొత్తం వచ్చిందండి. సో ఇది మొత్తం ఎలా తీసానంటే చూద్దాం రండి ఏం చేశాను.
మా నాటుకోడి రా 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 పక్కన కూర్చో అన్నట్టు పిలుస్తుంది నన్ను. చూసారా? మొత్తం ఈ ప్లేస్ అంతా మీకు కొత్తగా చూపిస్తున్నాను. సో మొత్తం క్లీన్ చేసేసాను. అంటే ఇంతకుముందు ఇక్కడ సొర చెట్టు ఉందండి, సొరకాయ చెట్టు. మొత్తం తీసేసి చూసారా, బండరాయి వేసి ఇటుకలు వేసి పెట్టాను. సో మొత్తం చూపిస్తానండి. ఎందుకు ఇలా వేసానంటే కింద ఆకులు కొమ్మలు అంతా వేసి పైన రాళ్ళు ఇటుకలు పెట్టానండి. సో చూడండి ఎలా ఉందో, నీట్గా ఉంది. అంటే మొన్న ఒకటి బుసగొట్టేది వచ్చిందండి ఇంటి దగ్గర. సో ఆ భయంతో సో మొత్తం పీకి పడేసాము. చూడండి, ఇది చిక్కుడుకాయో మరి అనపకాయో తెలీదు, కానీ దీనికి పూత పిందలేదు. ఇది వచ్చి గోరింటాకండి. సో భూమిలో ఎలా పెరుగుతుంది అని చూద్దామని ఇక్కడ పెట్టాను. సో చూడండి, బాగా పోయింది మొక్క. 3 మంత్స్, దాదాపు 3 మంత్స్ పైనే అవుతుందండి, కానీ ఇంతవరకు పూత పిందలేదు. ఆకాశం చూడండి ఎంత బాగుందో, సూర్యుడు బాగా మెరిసిపోతున్నాడు. కంది చెట్టు. సో ఇవంతా మొత్తము క్లీన్ చేసేసరికి 1 డే అంతా మొత్తం పట్టిందండి. చూడండి, అక్కడక్కడ ఇలా క్లీన్ చేసుకుంటూ ఇటుకలు పెట్టానండి. ఎందుకు ఇటుకలు పెట్టానంటే చెప్పాను, ఆకులు కొమ్మలు పెద్ద పెద్ద తీగలన్నీ మా అమ్మ ఒక 2 బుట్టలు 3 బుట్టలు తీసుకెళ్ళి చెరువులో అక్కడ వేస్టేజ్ పడేసేస్తాము, అక్కడ పడేసేసిందండి. సో చిన్నవాటిగా మొత్తంతో ఇది చీపర్ తోటి ఇలా ఇలా చేసి ఇక్కడ ఇటుకలు పెట్టాను. ఎందుకు ఇటుకలు పెట్టానంటే మా నాటుకోడి ఉందండి కదండి, అది మొత్తం విదిలిచ్చేస్తుంది, అంటే మొత్తం తీసేస్తుంది కాళ్ళతోటి. మళ్ళీ నాకు 2 పనులు చేసుకోవాల్సి వస్తుందండి. ఇలా పెట్టాను అనమాట. చూసారా, చెట్టు కిందే ఉంది, నాకేమన్నా వేస్తుందో అని వెయిట్ చేస్తుంది. సో ఇదండి. సో మొత్తం క్లీన్ చేసుకున్నాము. ఇది మొత్తం క్లీన్ చేసేసరికి ఇది ఒక 2-3 అవర్స్ పట్టిందండి. ఆ పూలు ఇలా లేతగా ఉంది చూడండి, అదైతే బాగుంటుంది. కాడలు వేస్తేనే అంటే బాగా రుచిగా ఉంటుందంట. సో దీనికి ఒక పేరు కూడా పెట్టాను నేను, చెప్పాను.
మునగంటాకు అని, ముండ్లు ఎక్కువగా ఉంది కాబట్టి మునగంటాకు అని పెట్టాను. సో నాకైతే యాక్చువల్ దీని పేరు పనిగంటాకు. సో ఇదండి కూర. నచ్చితే మీకు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.